ఈ ఎపిసోడ్ తాలూకు పేరేంటంటే ఆ ఊళ్ళో ఇళ్ళకి తలుపులు ఉండవు. ఒక పక్క దొంగతనాలు పెరుగుతున్నాయి, దోపిడీలు, హత్యల సంఖ్య యా మాత్రం తక్కువగా లేదు. ఇక ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదం ప్రజల్ని బైకపుతులు చేస్తుంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆస్తిపాస్తులు కాపాడుకోవడానికి రకరకాల పద్ధతుల్ని పాటిస్తున్నారు. బలమైన తలుపులు, గట్టి తాళాలు వేసుకుంటున్న అడపా తడపా దొంగతనాలు తప్పడం లేదు. ఇక వ్యక్తుల రక్షణకి ఏర్పాటు చేస్తున్న రక్షణ వలయాలు వారి ప్రాముఖ్యత తగ్గట్టుగానే ఉంటున్నాయి. ఇక ప్రపంచ ప్రజలంతా భయం భయంగా బతుకుతుంటే ఇళ్ళకి తలుపులు అమర్చుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేని గ్రామం ఒరిస్సా రాష్ట్రంలో కేంద్రపారా జిల్లాలో ఉంది. ఆ ఊరి పేరు సియాలియా. భారతదేశంలో నేరాలు చాలా ఎక్కువగా జరిగే రాష్ట్రాల్లో ఒరిస్సా ఒకటి. అటువంటి ఆ ఒరిస్సా రాష్ట్రంలోని ఒక మారుమూల ప్రాంతంలో ఒక చిన్న గ్రామంలో దొంగతనం అంటే ఏమిటో తెలియకపోవడం ఒక పెద్ద వింత. ఆ గ్రామంలో దొంగతనాలు జరగకపోవడానికి కారణం అక్కడ ప్రత్యేక పోలీస్ దళాల నియామకం జరగడం కాదు. ఆ గ్రామానికి దక్షిణంగా ఉన్న ఆ గ్రామ దేవత కారకై, ఆవిడ కారణంగా అక్కడ దొంగతనాలు జరగడం లేదు. సియాలియా గ్రామంలో ఉన్న ఇళ్ల సంఖ్య 31, 32 అంతే. గ్రామస్తుల ప్రధాన వృత్తి పశువుల పెంపకం. ఆ గ్రామస్తులకి వాళ్ళ గ్రామ దేవత అయిన కారకై అంటే వల్లమాలిన భయం, భక్తి. ఆమె దాదాపు 400 సంవత్సరాల క్రితం ఆ గ్రామంలో వెలిసింది. ఆనాటి నుంచి ఆవిడ ఆ గ్రామస్తుల్ని రక్షించే బాధ్యత తీసుకుంది. వారికి అండగా తన శక్తి ఉండగా తలుపులు ఎందుకు, వాటిని పెట్టొద్దని ఆ దేవత ఆదేశం. అంటే ఆ ఊళ్ళో వాళ్ళెవ్వరూ వాళ్ళ ఇళ్ళకి తలుపులు పెట్టడం మానేశారు. పశువులు, పక్షులు, కుక్కల నుంచి రక్షణ కోసం అనేసి గుమ్మాల వెనక వెదురుతో చేసిన తడికలు మాత్రం పెట్టుకుంటారు. పడక గదులకి అడ్డంగా ఈ వెదురు తడికలే ఉంటాయి. ఆ సియాలియా గ్రామదేవత అయిన ఆ కారకేయ ఎలా వెలిసిందో ఒక ప్రత్యేకమైన కథ ప్రచారంలో ఉంది. ప్రస్తుతం ఆ దేవాలయ పూజారిగా పనిచేస్తున్న శరత్చంద్రపతి ముత్తాత హయాంలో ఆ గుడి స్థాపన జరిగింది. ఆయన కల్లో కనిపించిన దేవత గ్రామానికి ఒక మూలగా చెట్టు కింద దాగున్న తన విగ్రహాన్ని బయటికి తీసి మర్రి చెట్టు కింద ప్రతిష్ఠ చేయమని కోరింది. ఆ అమ్మవారు చెప్పిన ప్రకారం అక్కడ మట్టి తవ్వితే బయటపడ్డ ఆ విగ్రహాన్ని బయటికి తీసిన గ్రామస్తులు అక్కడి నుంచి దాన్ని కదిలించబోతుంటే చాలా బరువుగా ఉన్న విగ్రహం కదలలేదు. అనుకున్న పని జరగలేదన్న చింతతో నిద్రపోయిన ఆయనకి తిరిగి కల్లో కనిపించిన కారకై తనని కదిలించడానికి ఎవరి సహాయం అక్కర్లేదని భక్తితో నువ్వొక్కడవే కదిలించగలవని చాలా వివరంగా చెప్పింది. ఆ దేవత ఆజ్ఞ ప్రకారం మర్నాడు పొద్దుట ఆ విగ్రహాన్ని ఎత్తుకుని తానొక్కడే మోయగలిగాడు. చివరికి ఆయన విగ్రహాన్ని మర్రిచెట్టు కిందకి చేర్చి ప్రతిష్ఠ చేయగలిగాడు. ఈ విగ్రహ ప్రతిష్టకు ముందు ఆ గ్రామానికి తరచుగా కలరా వచ్చేదట. ఈ ప్రతిష్ఠ తర్వాత ఆ కలరా వ్యాధి ఆ ఊళ్ళోకి రాలేదు, ఏ ఒక్కళ్ళే సోకలేదు. ఇళ్ళకి తలుపులు పెట్టద్దన్న ఆ అమ్మవారు తన మాటను ఎవరన్నా ధిక్కరిస్తే చాలా ఇబ్బందుల్లో పడతారని చాలా గట్టిగా హెచ్చరించడంతో అప్పటి నుంచి ఆ ఊరిళ్ళకి తలుపులు పెడదామన్న ఆలోచన ఏ ఒక్కడికి రాలేదు. సుమారు 150 ఏళ్ల క్రితం ఆ ఊళ్ళో ఒకళ్ళు ఆ గ్రామదేవత మాటని ఎద్దేవా చేసి వాళ్ళింటికి తలుపులు పెట్టారట. ఆ రాత్రి ఇద్దరు కొడుకులు పుల్లోట పడి మరణించారు. అతని పశువులన్నీ రక్తం కక్కుని దారుణంగా చచ్చిపోయినాయి. పొలం మీద ఉన్న పంటకి ఒక్కసారిగా నిప్పంటుకుని తగలబడి బూడిదైపోయింది. దాంతో అది చూసిన ఊరు జనాలు అప్పటి నుంచి ఎవరింటికి తలుపులు పెట్టుకునే ఏర్పాటు చేయలేదుగా చేయలేదు. 100 ఏళ్ల క్రితం ఆ ఊళ్ళో ఒక మనిషి వేరే వాళ్ళ వంగ తోటలో కాయలు దొంగతనం చేయడానికని ప్రయత్నం చేశాడు. అలా చేసిన మనిషికి తెల్లారేటప్పటికి కొత్త రకమైన జబ్బు ఒకటి రావడంతో అర్జెంటుగా చనిపోయాడు. 1971లో భాగేశ్వరరావు అన్న పేరున్న ఒక అతను ఆ గ్రామదేవత నగలు దొంగతనం చేయబోతే దాని ఫలితంగా అతని ఫ్యామిలీ మెంబర్స్ అంతా గుంపుగా చాలా దారుణమైన చావు చచ్చారు. ఇలాగా కొన్ని సంఘటనలు జరిగాక ఆ ఊళ్ళో దొంగతనం అన్న పదం ఎక్కడా వినబడకుండా పోయింది. ఆ ఊరు జనాలకి ఆ గ్రామ దేవత మీద ఉన్న నమ్మకం ఇంత అంతకంత బలమైంది. ఆ గ్రామంలో కట్టిన ఆ కమ్యూనిటీ హాల్ కూడా తలుపులు పెట్టించలేదు గవర్నమెంట్. పోలీసులు చట్టం భయం అయితేనే, గ్రామ దేవత భయం అయితేనే, ప్రజలు దురాలోచన లేకుండా హాయిగా బతకడానికి ఇలాంటి గ్రామాల సంఖ్య పెరగడం జరిగితే ఆనాటి రామరాజ్యం వెనక్కి తిరిగి వచ్చేసినట్టే కదా.